ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మరియు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి అయితే బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈ రోజు. అయితే ఈ బడ్జెట్ లో వచ్చేసి సూపర్ సిక్స్ హామీలలో చెప్పినటువంటి పథకంలో వచ్చేసి సూపర్ సిక్స్ పథకంలో వచ్చేసి thaliki vandhanam పథకము ఈ ఏడాది నుంచి ప్రారంభించబోతున్నాము. అంటే రెండు వేల ఇరవై ఐదు మరియు అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఈ యొక్క బడ్జెట్ రూపుదాల్చింది అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అంటే thaliki vandhanam ఒకటి నుంచి పన్నెండవ తరగతికి చదివేటువంటి పేద విద్యార్థులకు, అంటే ఒకటి నుంచి పన్నెండు అంటే ప్రైవేట్ మరియు అదేవిధంగా గవర్నమెంట్ ఏ స్కూళ్ళు మరియు కాలేజీలో చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఈ పథకము అందించబోతున్నాము అనేది ఆయన స్పష్టంగా అయితే తెలియజేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము అనేది ఆయన స్పష్టంగా కూడా తెలియజేశారు. సో మొత్తానికి అయితే చూసుకుంటే ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తల్లికి వందనము పథకం కోసం కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు ఇంకా రాలేదు అనుకున్నటువంటి నిరస్రాయులకైతే ఇప్పుడు ఈ యొక్క పథకము అసెంబ్లీ సాక్షిగా చెప్పేశారు. కాబట్టి మరి కొన్ని రోజుల్లో వచ్చేసి ఈ యొక్క పథకము రూపుదాల్చబోతుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.
సమాజానికి విద్య ఎంత అవసరమో చైనీయుల సామెత ద్వారా వ్యక్తీకరించబడింది. మీరు సంవత్సరానికి ప్రణాళిక వేస్తే వరి నాటండి, దశాబ్దానికి ప్రణాళిక వేస్తే చెట్లు నాటండి, జీవితకాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి. పిల్లలకు విద్య అందించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని మా ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది. ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం. ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా thaliki vandhanam పథకాన్ని ప్రారంభిస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో ఒకటి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది.